Hi friends, welcome to Nandieswara yoga and fitness. మీరు జీవితంలో ఓడిపోతున్నాను అని భయపడుతూ బాధపడుతూ కూర్చుంటున్నారా? అయితే ఈ స్టోరీ మీకోసమే. ఎవరైతే జీవితంలో నేను ఎదగలేకపోతున్నాను, ఓడిపోతున్నాను ప్రతి క్షణం అని అనుకున్న వాళ్ళు ఈ వీడియోని, ఈ స్టోరీని వినండి. ఖచ్చితంగా మీలో ఒక మార్పు అయితే వస్తుంది. ఒక పాము కథ. ఒకసారి ఒక పాము ఎండలో బాగా అలసిపోయి నీరసం వచ్చేసి ఇక పడిపోతుందన్నమాట. ఆ పాము దానికి తాగడానికి కనీసం నీరు కూడా అందదు, ఆహారం కూడా అందదు. దానికి శరీరం అంతా ఎండిపోతూ కదలడానికి కూడా శక్తి లేకుండా ఆ పాము ఒక చోట పడిపోతుంది. కానీ అది ఒక చిన్న ప్రయత్నం చేస్తుంది. తాగడానికి ఒక్క చిన్న గుటకడన్నా ఉంటే చాలు, అది నన్ను బ్రతికిస్తుంది అని అది ఆశపడుతూ తాగడానికి ఒక చిన్న నీటి గుంట దగ్గరకు చేరుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అది ప్రయత్నిస్తూ జారి పడిపోతూనే ఉంటుంది, మళ్ళీ జారి పడిపోతుంది, మళ్ళీ జారి పడిపోతుంది. ఆ సమయంలో ఒక గోడ దాటాల్సి వస్తుంది. అది చిన్నది అయినా దానికి ఒక కొండలాగా అనిపిస్తుంది. ఆ చిన్న గోడే దానికి ఒక పెద్ద కొండలాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అది అంత బలహీనంగా అయిపోతుంది. కానీ అది మాత్రం ఆగలేదు. ఒక్కసారి ప్రయత్నించిద్ది, జారి పడిపోయిద్ది. రెండోసారి ఆ పాము ప్రయత్నించిద్ది, మళ్ళీ జారి పడిపోద్ది. మూడోసారి ప్రయత్నించిద్ది, చివరికి గోడ ఎక్కి నీరు తాగి తిరిగి జీవితంలోకి వచ్చిద్ది. చివరగా ఆ పాము మనకి ఒక విషయాన్ని నేర్పిస్తుంది. నువ్వు ఎంత బలహీనంగా ఉన్నప్పటికీ నీ ప్రయత్నాలు ఆగిపోవద్దు. ఎందుకంటే ఆగిపోవడం వల్లే ఓడిపోతాము. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా గెలుస్తాము. ఈ పాము మనకి ఈ విధంగా నీతినైతే నేర్పుతుంది. ఎవరైతే జీవితంలో ఓడిపోతున్నామో, ఇక నేను ఎన్నిసార్లు ప్రయత్నించినా సరే గెలవలేకపోతున్నాను, నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను అని ఎవరైతే భయపడుతూ బాధపడుతూ కూర్చుంటున్నారో ఈ పాము స్టోరీని మనం ఆధారంగా తీసుకొని మనం ప్రతి క్షణం ప్రయత్నిస్తూ అడుగు ప్రతి క్షణం ఓడిపోతున్నా సరే మళ్ళీ ప్రయత్నించి మళ్ళీ ప్రయత్నించి మనం విజయం అనేది ఖచ్చితంగా సాధిస్తాము. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో మీరు ఒక విజయం సాధించాలి, ఒక లక్ష్యాన్ని మీరు చేరుకోవాలి అని అంటే మీరు ఓడిపోతున్నా సరే మళ్ళీ ప్రయత్నించండి. ఆ ప్రయత్నించేటప్పుడు మార్గాలు వెతుక్కోండి. ఎందుకు ఓడిపోతున్నాను, ఓడిపోవడానికి కారణాలు ఏంటి, ఆ కారణాలని నేను ఎలా సరిదిద్దుకోవాలి అని మీరు తెలుసుకొని ప్రయత్నిస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు విజయం అనేది సాధిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. ఎవరైనా సరే యోగా నేర్చుకోవాలి అంటే మీరు హెల్తీగా ఉండాలి. ఉమెన్స్ ఎవరైనా సరే Daily morning free yoga classes మీకు కనుక కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను మీకు ఫ్రీ లైవ్ సెషన్స్ అయితే యోగా క్లాసెస్ అయితే మార్నింగ్ ప్రొవైడ్ చేస్తాను. మీరు కామెంట్ చేసి ఎవరైనా జాయిన్ అవుతానంటే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్, మోటివేషనల్ స్టోరీస్ మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.